ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
Hi guys, Mahesh friends, 2019 సంవత్సరానికి గాను రాజీవ్ ఖేల్ రత్న, ద్రోణాచార్య, అర్జున, ధ్యాన్ చంద్కి సంబంధించిన అవార్డుల జాబితా అయితే రావడం జరిగింది. ఇది తప్పకుండా మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడుతుంది. సో లేటెస్ట్ అప్డేట్ కాబట్టి ఖచ్చితంగా మనం వీటిని తెలుసుకోవాలి. ఓకే, సో ఇక్కడ మీరు నేమ్ అయితే చూస్తారు, వారు ఏ స్పోర్ట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉండడం జరిగిందనమాట. ఓకే, సో ఇక్కడ మీరు చూడవచ్చు, రాజీవ్ ఖేల్ రత్నకు సంబంధించి ఇద్దరు ఎంపికయ్యారు. ఓకే, ఈ సంవత్సరానికి. సో బజరంగ్ పూనియా, సో ఇతను రెజ్లింగ్ క్రీడాకారుడు. ఓకే, బజరంగ్ పూనియా రెజ్లింగ్ క్రీడాకారుడు. తర్వాత దీపా మాలిక్. ఓకే, దీపా మాలిక్ గారు కూడా మనకు ఎంపిక అవడం జరిగింది. తిను పారా స్పోర్ట్స్. ఓకే, తర్వాత ద్రోణాచార్య అవార్డుకి ఎంపికైన వారు చూస్తే విమల్ కుమార్ గారు badminton. Okay, Vimal Kumar badminton. Sandeep Gupta గారు టేబుల్ టెన్నిస్. ఓకే, సందీప్ గుప్తా గారు table tennis. Mohinder Singh Dhillon athletics. తర్వాత జీవిత సాఫల్య కోచ్ కింద మనకి ఎవరు ఎంపిక అయ్యారంటే మెర్జ్బన్ పటేల్ హాకీ. తర్వాత Rambir Singh Khokar kabaddi, Rambir Singh Khokar kabaddi. Sanjay Bharadwaj cricket. Okay, Sanjay Bharadwaj cricket. ఆ తర్వాత అర్జున్ అవార్డ్స్ అయితే ఉన్నాయి. అర్జున్ అవార్డులో మనకు రవీంద్ర జడేజాకి రావడం జరిగింది, cricketer. Okay, Ravindra Jadeja cricket. Sai Praneeth badminton, Sai Praneeth badminton. Tajinder Singh Toor athletics. Mohammed Anas athletics. Sonia Lather boxing అనమాట. ఆ తర్వాత S Bhaskaran body building. Chinglensana Singh hockey. Ajay Thakur kabaddi. Gaurav Singhal మనకు చూస్తే మోటార్ స్పోర్ట్స్ అనమాట. Pramod Bhagat para badminton. Okay, తర్వాత మనకు Anjum Moudgil shooting, Harmeet Rajul Desai TT, Pooja Dhanda wrestling, Fawad Mirza equestrian, Gurpreet Singh Sandhu football, Poonam Yadav cricket, Swapna Barman athletics, Sundar Singh Gurjar para athletics, Simran Singh Shergill polo. వీరు మనకు అర్జునకి అయితే అంటే అర్జున అవార్డుకి అయితే ఎంపిక అవడం జరిగింది. ఆ తర్వాత ధ్యాన్ చంద్ అవార్డుకి ఎవరు ఎంపిక అయ్యారంటే Manuel Fredericks hockey, Arup Basak TT అంటే టేబుల్ టెన్నిస్ అనమాట. Okay, Manoj Kumar wrestling, Nitin Kirtane tennis, Lalremsanga archery. ఓకేనా, ఈ విధంగా మనకు లిస్ట్ అయితే రావడం జరిగింది. తప్పకుండా దీన్ని మీరు నోట్ అనేది చేసుకోండి. ఓకే, సో మనకు ఎగ్జామ్స్లో ఎక్కువగా అడిగే అవకాశం అయితే ఉంది. లేటెస్ట్ అప్డేట్ కదా, 2019కి సంబంధించిన ఈ యొక్క అవార్డుల జాబితా చాలా ఇంపార్టెంట్. Thank you. Okay.